ఓం నమో భగవతే వాసుదేవాయ. జనమేజయ మహారాజు ఆస్తికునికి ఇచ్చిన మాట ప్రకారం సర్పయాగాన్ని ముగించాడు. ఆ తర్వాత యాగం జరిపించిన ఋత్విజులకు సరైన దక్షిణలు ఇచ్చి అక్కడికి వచ్చిన బ్రాహ్మణులందరికీ సరైన దానాలు ఇచ్చి వారందరినీ పంపించివేశాడు. తర్వాత జనమేజయుడు ఎన్నో పురాణ కథలు వినాలని కోరికతోని తను సర్పయాగం చేస్తే చూడ్డానికి వచ్చిన వ్యాస మహర్షిని అర్ఘ్యపాద్యాదులతోని పూజించి ఈ విధంగా తన విన్నపాన్ని విన్నవించాడు. వేదవ్యాస మునీంద్రునితోని జనమేజయుడు భీష్ముడు, ద్రోణుడు, విదురుడు, కృపాచార్యులు వంటి ఎందరో ధర్మవేత్తలు, కురువృద్ధులు అంతా కలిసి రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించి కౌరవులకు పాండవులకు పంచి ఇచ్చిన మరలా కౌరవ పాండవులు ఎందుకు యుద్ధాన్ని చేశారు? వారు తమ రాజ్యాలను సక్రమంగా పాలించుకోకుండా వారిలో వారు ఎందుకు యుద్ధం చేసుకున్నారు? మీ మాటల్ని వారు ఎందుకు వినలేదు? వారి మధ్య ఇంత యుద్ధం జరుగుతున్నా మీరు ఎందుకు ఆపలేదు? అసలు ఒకే కుటుంబానికి చెందిన వీరిద్దరి మధ్య ఇంత పెద్ద యుద్ధం ఎందుకు వచ్చింది మహర్షి అని వ్యాస మహర్షిని జనమేజయుడు అడిగాడు. వ్యాస మహర్షి తాను సమాధానం ఇవ్వకుండా తన శిష్యుడైన వైశంపాయనునితోని జనమేజయునికి మహాభారత కథను మొత్తం చెప్పమని చెప్పి అక్కడి నుంచి వెంటనే తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. జనమేజయుడు వైశంపాయనుని పూజించి ఇలా నా పూర్వీకులు ఒకరిలో ఒకరు ఎందుకు పోరాడి మరణించవలసి వచ్చిందని జనమేజయుడు వైశంపాయనుని అడిగాడు. జనమేజయ మహారాజుతోని వైశంపాయనుడు, ఈ మహాభారత గాథ వేదాల సారం వంటిది. ఇందులో 18 పురాణాలలో ఉండే అన్ని ధర్మాలు, అలాగే వేదాలలో ఉండే కర్మలు, వాటి యొక్క ఫలితాలు, 4 ధర్మాలు, 4 శాస్త్రాలు, అన్ని రకాల పుణ్యకథలు ఈ మహాభారత గాథలో ఉన్నాయి. ఈ కథ వినడం ద్వారా ఇహంలోను పరంలోను సౌఖ్యాలు లభిస్తాయి. లోక సంబంధమైన వివిధ జ్ఞానము చేకూరుతుంది. శాస్త్రాలలోను వేద వేదాంత జ్ఞానంలో ఉండే అంత జ్ఞానము ఈ కథ వినడం ద్వారా లభిస్తుంది. ఈ మహాభారత గాథను వేదవ్యాస మునీంద్రుడు చెప్పగా ఆదిపూజ్యుడైన శ్రీ వినాయకుడు 3 సంవత్సరాల పాటు రచించాడు. ఈ మహాభారత గాథకు జయం అనే మరొక పేరు ఉన్నది. ముందుగా నీకు నీ పూర్వీకులైన కౌరవ పాండవుల మధ్య ఏ విధంగా భేదాలు ఉత్పన్నమై అవి చివరకు యుద్ధానికి దారితీశాయో చెప్తానని కథను చెప్పడం ఆరంభించాడు వైశంపాయనుడు. శతశృంగ పర్వతం మీద పాండురాజు మరణించగా పాండవులు ఐదుగురు తిరిగి తమ రాజధాని అయిన హస్తినాపురానికి వచ్చారు. పాండవులు ఐదుగురు హస్తినాపురానికి వచ్చినప్పటి నుంచి దుర్యోధనునికి శకుని, కర్ణుడు దుశ్శాసనులు దుర్బుద్ధి చేయగా వారందరినీ చంపడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాడు. కురు పాండవులు ఇద్దరు ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసం చేసినప్పటికీ పాండవుల పట్ల ఎప్పుడు దుర్యోధనుడు అసూయను పెంచుకుంటూ వచ్చాడు. ఒకనాడు భీముడు ఆటలాడి నిద్రపోతుండగా అతన్ని తాళ్లతో కట్టివేసి గంగానదిలోకి తోయించారు. అయినప్పటికీ భీముడు ఆ తాళ్లను తెంపుకొని తిరిగి మరలా పైకి వచ్చాడు. అంతేకాకుండా భీమునికి విషాహారం పెట్టారు. కానీ విషంతో పాటు ఆ ఆహారాన్ని కూడా భీముడు జీర్ణింపజేసుకున్నాడు. భీముడిని విషసర్పాలతో కరిపించారు. వజ్రకాయుడైన భీముని శరీరం పైన పాములు తమ విష ప్రభావాన్ని చూపించలేకపోయాయి. పాండవులలో భీముని చంపడం కుదరదని తలిచిన దుర్యోధనుడు ఎలాగైనా పాండవులందరినీ ఒకేసారి మట్టు పెట్టాలని, వారందరినీ లక్కగృహంలో చంపివేయాలని వారణావతం అనే ఇంటికి పాండవులను తమ తల్లితో సహా పంపారు. పాండవులు నిద్రపోతున్నప్పుడు ఆ లక్కగృహాన్ని కాల్చివేయాల్సిందని దుర్యోధనుడు తన అనుచరులకు ఆదేశించాడు. కానీ పాండవులు విదురమహాశయుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం లక్కగృహం నుంచి బయట అడవిలోకి ఒక పెద్ద సొరంగాన్ని తవ్వి దాని నుంచి బయటకు వచ్చి తమ ప్రాణాలు నిలుపుకున్నారు. ఆ తర్వాత భీముడు హిడింబుడు అనే రాక్షసుని చంపి అతని చెల్లెలైన హిడింబిని వివాహమాడి ఘటోత్కచుడైన కుమారుణ్ణి పొందాడు. ఆ తర్వాత ఏకచక్రపురానికి వెళ్ళి భీముడు అక్కడ బకాసురుని చంపాడు. తదుపరి వాళ్ళు పాంచాల దేశానికి వెళ్ళి అక్కడ ద్రుపదుని కుమార్తె అయిన ద్రౌపదిని అర్జునుడు స్వయంవరంలో గెలుచుకొని విధివశాన వారు ఐదుగురు ద్రౌపదిని తమ భార్యగా స్వీకరించారు. వ్యాస భగవానుడు శ్రీకృష్ణుడు చెప్పగా ద్రౌపది వారు ఐదుగురిని తన భర్తలుగా అంగీకరించింది. ద్రౌపదికి పూర్వము శివుడిచ్చిన వరం కారణంగా ఆమె ఐదుగురికి భార్య అయినది. ద్రుపదుని రాజ్యంలో పాండవుల ఐదుగురు ద్రౌపదితో సహా ఒక సంవత్సరం ఉండగా ధృతరాష్ట్రుడు వారందరినీ తన రాజ్యానికి పిలిపించి అర్ధరాజ్యం ఇచ్చి వారిని తమ రాజ్యాన్ని ఏలుకోమని చెప్పాడు. ఆ తర్వాత వారు ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకొని ఆ రాజ్యాన్ని పరిపాలించారు. అర్జునుడు అగ్నిదేవుని కోరిక ప్రకారం ఖాండవవనాన్ని శ్రీకృష్ణుని సాయంతో దగ్ధం చేశాడు. ఆ ఖాండవవనంలోనే మయుడనే దానవశిల్పిని రక్షించి అతని ద్వారా మయసభను బహుమతిగా పొందాడు. ధర్మరాజు రాజసూయం తలపెట్టగా భీముడు జరాసంధుని అంతమొందించాడు. మిగిలిన పాండవులందరూ దిగ్విజయం చేసి ధర్మరాజును రాజసూయాగం చేసేలా చేశారు. పాండవులు రాజసూయాగం చేయడం చూసి ఓర్వజాలక దుర్యోధనుడు మాయాజూదంలో పాండవుల రాజ్యాన్నంతటినీ కపటోపాయంతో దుర్యోధనుడు తాను గెలుచుకున్నాడు. ఆ తర్వాత అనుద్యూతంలో కూడా పాండవులను ఓడించాడు. ఆ ఓటమి ప్రకారం 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం పాండవులు చేయవలసి వచ్చింది. పాండవులు అరణ్యవాసం చేస్తుండగా అర్జునుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి శివుని నుంచి పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. భీముడు శ్రీరామ భక్తుడైన హనుమంతుని దగ్గర నుంచి బలాబలాల రహస్యాలు తెలుసుకున్నాడు. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని గెలిచిన తర్వాత ఇంద్రుడు మున్నగు దేవతలు వచ్చి అర్జునునికి మిగిలిన దివ్యాస్త్రాలను ఇచ్చారు. 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసిన పాండవులు తిరిగి తమ రాజ్యం తమకు అప్పగించవలసిందిగా కౌరవులకు సందేశం పంపించారు. శ్రీకృష్ణుడు, విదురుడు, సంజయుడు వంటి ఎందరో గొప్ప గొప్ప తత్వవేత్తలు, మహాపురుషులు యుద్ధం తగదని ఎంత చెప్పినప్పటికీ కౌరవరాజైన దుర్యోధనుడు వినక యుద్ధానికి పాల్పడ్డాడు. ఆ యుద్ధంలో తన బంధుమిత్ర పరివారంతో సహా తను కూడా యుద్ధంలో ఓడిపోయి చివరికి ఓటమి పాలయ్యాడు. ఆ తదుపరి ఆ రాజ్యం పాండవులకు దక్కింది. ఈ విధంగా కౌరవ పాండవులైన భరతవంశీయులు యుద్ధానికి సిద్ధమయ్యి తమలో తాము గొడవ పడ్డారు. ఇది భారత వీరుల మధ్య జరిగిన సంగ్రామం కనుక దీనికి mahabharatam అనే పేరు వచ్చింది. ఈ కురు పాండవుల గుణాలు, వారి యొక్క ధర్మాలు, వారి ద్వారా లోకానికి ఏర్పడిన మంచి మంచి కథలు ఈ కురు పాండవుల మధ్య జరిగిన యుద్ధాల కారణంగానే ఇది mahabharatam అని పేరుకు వచ్చింది. ఇది భరతవంశీయుల చరిత్రను తెలిపేది కాబట్టి భారతమై వచ్చింది. మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా తనను తాను మలుచుకోవాలని కౌరవ పాండవుల కథ ద్వారా నువ్వు తెలుసుకోవచ్చును. ఆ విషయాన్ని జనులందరికీ తెలియజేయడానికి వ్యాస మహాముని ఈ మహాభారతాన్ని 3 సంవత్సరాలు వినాయకుని సహాయంతో రచించాడని వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. అప్పుడు జనమేజయుడు వ్యాస మహర్షి యొక్క జననం ఏ విధంగా జరిగిందని అడిగాడు. వ్యాస మహర్షి జననం ఏ విధంగా జరిగింది, అతని తల్లిదండ్రులు ఎవరు, మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.